హాయ్ అండి, welcome to our channel. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో బాగా డబ్బున్న వారి రహస్యం ఇదే. బాగా డబ్బున్న వారి, బాగా కోటీశ్వర్లు అయినటువంటి, మిలీనియర్స్ అయినటువంటి, సేట్లు అయినటువంటి వాళ్ళ డబ్బు రహస్యం ఏంటో, వాళ్లకు అలా కట్టలు కట్టలుగా డబ్బు ఎలా వస్తుందో, ఎందుకు వస్తుందో ఈరోజు ఆ రహస్యాన్ని అయితే మీ ముందుకు నేను తీసుకొచ్చాను. మీ ముందు ఆ రహస్యాన్ని బద్దలు కొట్టబోతున్నాను. జాగ్రత్తగా ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోనైతే చూడండి. వీడియోకి లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. బాగా డబ్బున్న వారి రహస్యం ఇదే. ఉప్పు జాడీలో ఈ మూడు వస్తువులు వేస్తే వద్దన్న డబ్బులే డబ్బులు. లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంది. బాగా డబ్బున్న వాళ్ళు అంత డబ్బును ఎలా సంపాదించగలుగుతున్నారు? వాళ్ళు ఎందుకంత ఐశ్వర్యవంతులు అవుతున్నారు? ఈ సందేహం చాలా మందికి ఉండే ఉంటుంది. వాళ్ళంతా ఐశ్వర్యవంతులుగా ఉండటానికి ఒక పరిహారం ఎంతో ఉపయోగపడుతుంది. అదే ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను, మీకు అందివ్వబోతున్నాను. కేవలం ఉప్పు జాడిలో ఒక మూడు ముఖ్యమైన వస్తువులను వేయడం వల్ల మీరు ఎంతో గొప్ప ఐశ్వర్యవంతులు కాబోతున్నారు, అవుతారు కూడా. మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ తలుపు తట్టేంత మహిమ ఈ పరిహారానికి ఉంటుంది. ఈ వస్తువుల్ని మన ఇంట్లో ఉండే ఉప్పు జాడీలో వేయటం వల్ల మీకు ఎంతో మేలు కలుగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు, శ్రీ మహాలక్ష్మి కటాక్షం ఉంటుంది. ఈ పరిహారం గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకైతే ముందుగా ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు మీ సపోర్ట్ అందివ్వండి. ఇక సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేది ఉప్పు. ఎవరికీ ఇవ్వకూడదు అంటారు. ఉప్పు ఎప్పుడు జాడీలో నిండుగా ఉండాలి అని కూడా అంటారు. జాడీలో ఉప్పును భద్రపరుచుకుంటే ఎంతో మంచిది అని కూడా అంటారు. ఉప్పు అడుక్కి వెళ్లకుండా, అంటే అయిపోయే స్థితికి వచ్చే వరకు ఉంచకుండా ఎప్పటికప్పుడు తెచ్చి దాంట్లో నింపుతూ ఉండాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఉప్పు లక్ష్మికి సంకేతంగా కూడా చెబుతూ ఉంటారు. జాడీలో ఉప్పును భద్రపరుచుకొని వాడుకుంటే ఎంతో మంచిది. అది కూడా ముఖ్యంగా కళ్ళు ఉప్పు అని చెప్తారు. కనుక మనం ప్రతినిత్యం వంటల్లో వాడుకోవటం వల్ల ఎంతో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయి. అలాగే లక్ష్మీదేవిని కూడా ప్రసన్నం చేసుకున్న వాళ్ళం అవుతాము. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటారు కదా. ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేటటువంటి శక్తి ఉప్పుకు ఉంటుంది. మనందరికీ తెలుసు, ఇంట్లో పిల్లలు ఉన్నా లేకపోతే నూతనంగా పెళ్ళైన దంపతులు ఉన్న దిష్టి తీసేటప్పుడు ఉప్పుని వాడుతూ ఉంటాము.
మనకున్న నెగిటివ్ ఎనర్జీని బయటకు తీసేటటువంటి శక్తి ఉప్పుకి ఉంటుంది. అంతేకాదు, ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం వలన కూడా మనకు మంచి ప్రభావాలు ఏర్పడతాయి. వాస్తు దోషాన్ని దూరం చేసుకోవటానికి కూడా ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు. అందుకే ఉప్పుని పర్యావరణ శుద్ధి అని కూడా అంటూ ఉంటారు. ఉప్పుతో చేసే పరిహారాల వల్ల మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం దొరుకుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు, పరిస్థితుల్లో గందరగోళం, ఏ ఏం చెయ్యాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే ఈ సమస్య నుంచి మనల్ని కాపాడే శక్తి ఉప్పుతో చేసే పరిహారాలకు ఉంటుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. చెడు గాలులు, చెడు పరిస్థితుల నుంచి మనల్ని కాపాడుతుంది. ఎన్నో రకాల లాభాలు ఉప్పుకు ఉంటాయి. అలాగే లక్ష్మీదేవి నివాసం లాంటిది ఈ ఉప్పు జాడి. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా ఉప్పును జాడీలో భద్రపరిచే అలవాటు లేకుండా ఉండి ఉంటే దయచేసి దీనికి ఎక్కువ ఖర్చు కాదు, ఒక చిన్న జాడీని తెచ్చిపెట్టుకోండి. దాంట్లో శుభ్రపరుచుకొని భద్రపరుచుకొని వాడుకోండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ జాడీ ఖాళీ కాకుండా చూసుకోండి. ఎప్పుడూ ఉప్పు నిండుగా ఉండాలి, ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇది ముఖ్యమైనటువంటి అంశం. లక్ష్మీదేవి కొలువై ఉండేటటువంటి సాధనంగా చెబుతున్నారు. ఎవరైనా అడిగితే ఇచ్చేస్తే మన లక్ష్మీదేవి వెళ్ళిపోయినట్లే. కాబట్టి ఉప్పు ఎవరడిగినా ఇవ్వకండి. అది అందరూ పాటించవలసిన అంశం. ఇక మనం చెయ్యాల్సినటువంటి పరిహారం విషయానికి వస్తే, ఉప్పు జాడీలో ఒక ముఖ్యమైన వస్తువులు గురువారం కానీ శుక్రవారం నాడు కానీ ఉప్పు జాడి అడుగు భాగాన ఒక పసుపు రంగు క్లాత్ని వేయండి. చిన్నది హ్యాండ్ కర్చీఫ్ అంత ఉన్నా కూడా చాలు. ఆ చిన్న పసుపు రంగు క్లాత్ని ఉప్పు జాడీలో అడుగు భాగాన పెట్టండి. అయితే ఈ పసుపు రంగు క్లాత్ మీరు ఎలాంటిది వాడాలి అంటే కేవలం ఇంతవరకు ఉపయోగించనిది మాత్రమే వాడాలి. అంటే కొత్తది కొత్తది ఏదైనా ఉపయోగించనిది వాడాలి. లేదా పసుపు రంగు క్లాత్ ఏది దొరకట్లేదు అంటే తెల్ల రంగు క్లాత్ని తీసుకొని దానిని శుభ్రంగా కడిగేసి పసుపు రాసి ఆరిన తర్వాత దాన్ని పరిహారంలోకి వాడుకోవచ్చు. ఇలా పసుపు రంగులో ఉన్నటువంటి చిన్న క్లాత్ని ఉప్పు జాడి అడుగు బాగానే పెట్టి ఆ తర్వాత ఇందులో తొమ్మిది వక్కలు వేయండి. ఈ తొమ్మిది అనే ఎందుకు అంటే నవదుర్గలకి ఈ తొమ్మిది సంకేతంగా మనం తొమ్మిది వక్కలను ఇందులో వేస్తాం. ఈ తొమ్మిది వక్కలతో పాటు ఒక పసుపు కొమ్ము మార్కెట్లో దొరుకుతుంది. ఆ పసుపు కొమ్మును తెచ్చుకొని చక్కగా మీరు పూజ చేసుకునేటప్పుడు పూజలో ఈ పసుపు కొమ్ముని ఉంచి ఆ పసుపు కొమ్మును దీంట్లో పెట్టండి. అలాగే తొమ్మిది వక్కలు పసుపు కొమ్ములతో పాటు ఈ పసుపు రంగు క్లాత్లో వేయాల్సినటువంటి ఇంకొక అతి ముఖ్యమైనటువంటి వస్తువు ఏంటి అంటే వెండి లేదా బంగారం వస్తువు. అంటే కావాల్సింది లక్ష్మీ కటాక్షం. వెండి బంగారు వస్తువులు మా దగ్గర ఎక్కడ ఉన్నాయి అందులో వేయడానికి అని భయపడకండి. చిన్న ముక్కు పుడక సైజులో ఏదైనా పర్వాలేదు, చిన్నది వెండి లేదా బంగారం ఈ రెండు మాత్రమే ఉపయోగించండి. ఈ పరిహారం కోసం కొంతమందికి చిన్న చిన్న ముక్కు పుడకలు లేదంటే వెండి దిద్దులు లాంటివి ఉంటాయి. వెండి బంగారం చిన్న చిన్న ముక్కు పుడకలు కూడా లేకుండా ఎవరు అయితే ఉండరు కదా. మీ ఇంట్లో ఉన్నటువంటి పాత బంగారం అయినా లేదా వెండి నాణేలు అయినా, వెండి నాణేలు లక్ష్మీ రూపులు ఉంటాయి. ఇలాంటి వాటిని మీరు ఈ పరిహారంలో వాడవచ్చు. ఇలా వెండి లేదా బంగారు వస్తువును కానీ నాణ్యాన్ని కానీ తొమ్మిది ఒక్కలు ఒక పసుపు కొమ్ము వీటన్నింటినీ కలిపి ఆ పసుపు రంగు క్లాత్లో ఉప్పు జాడి అడుగున వేయండి. ఆ తర్వాత మీరు భద్రపరచాలి అనుకున్న ఉప్పుని అందులో వేసేయండి. మీరు పైన కొంచెం కొంచెంగా ఉప్పును నిత్యం వంటలో వాడుకుంటూ ఉండండి. ఇలా ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీ కటాక్షం మీకు తప్పక కలుగుతుంది. అంతేకాదు, కేవలం ఇరవై ఒక్క రోజులోనే సరైన మార్పును గమనించగలుగుతారు. మీ ఆర్థిక స్థితిలో మార్పులు వస్తాయి. చాలామందికి ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు లేదా ఏదైనా ఒక వ్యాపారం చేస్తూ ఉంటారు. దాని నుంచి వచ్చే ఆదాయం సరిపోదు. వ్యాపారం, ఉద్యోగం బాగాలేదు అంటే బాగుంటుంది, కానీ వచ్చే ఆదాయం ప్రస్తుతం ఉన్నటువంటి ఖర్చులకి సరిపడని విధంగా ఉంటుంది. ఇటువంటి సందర్భంలో ఏమనిపిస్తుంది అంటే ఇంకొక ఆదాయ మార్గం ఉంటే బాగుండు, ఇంకేదైనా చిన్న వ్యాపారం ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలాంటి వాళ్లకు ఒక చక్కటి ఆలోచన వస్తుంది ఈ పరిహారం వల్ల.
కొత్త వ్యాపార ఆలోచనలు రావటం, దానిని మీరు ఆచరణలో పెట్టడం, దాని నుండి లాభాలు రావటం, ఆదాయం సంపాదించడం కూడా జరుగుతుంది. కేవలం ఇరవై ఒక్క రోజుల పాటు ఇలా ఉప్పు జాడీతో ఈ పరిహారం చేయటం వల్ల ఈ ఉప్పు జాడీని మాత్రం ఎప్పుడూ ఖాళీ అవ్వనివ్వకండి. ఉప్పు అయిపోవస్తే మళ్ళీ కొత్తగా ఉప్పును తీసుకుని వచ్చి వేయండి. ఇలా మీరు దీన్ని ఎన్ని రోజులుగా అయినా వాడవచ్చు, ఎన్ని రోజులైనా పెట్టవచ్చు. ఇందులో పసుపు కొమ్ము వాడుతున్నాం. మరి ఆడవారు నెలసరి సమయంలో ఈ ఉప్పు జాడీని పట్టుకోవచ్చా, ఉపయోగించవచ్చా అనే సందేహం రావచ్చు. ఒకవేళ మీరు నెలసరి సమయంలో ఉన్నా కూడా ఈ ఉప్పు జాడీని పట్టుకోవటంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే తలంటు స్నానం చేసుకున్న తర్వాత మీరు ఉప్పు జాడీని పట్టుకోవచ్చు. ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. లేదు ఎందుకు వచ్చిన ఇబ్బంది అనుకుంటే ఆ ఒకటి లేదా రెండు రోజుల పాటు ఈ జాడి ఉప్పును కదల్చకుండా సాల్టుని వేసుకుంటే సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీరు మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇలాంటివి చేయడం వల్ల కేవలం ఇరవై ఒక్క రోజుల్లోనే మంచి మార్పులు మీ ఆర్థిక స్థితిని చూస్తారు. మీరు ఏదైతే మార్గం కోరుకుంటున్నారో, మీరు అనుకున్న విధంగా కాకపోయినా మీకు కావాల్సిన విధంగా మీకు లక్ష్మీదేవి అన్ని రకాలుగా ఉపయోగపడేటట్లు అవకాశాన్ని తీసుకొస్తుంది. ఈ పరిహారాన్ని తప్పక పాటించండి. అలాగే ఇప్పటికే ఈ పరిహారాలు చేసి ఐశ్వర్యవంతులు అయిన వారు, ఇప్పటికీ పరిహారంతో చాలా సంతోషంగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరూ ఈ ఉప్పు పరిహారం అన్నది చేసుకుని మీ ఇంట్లో మీ జీవితాల్లో ఐశ్వర్యవంతులుగా మారతారని ఆశిస్తూ ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.